మొగల్రాజ్పురం బందెలదొడ్డి సెంటర్ శివాలయం దగ్గర నాగేంద్రబాబు ఆధ్వర్యంలో నిన్న రాత్రి అయ్యప్ప పడిపూజ కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. విద్యుత్ దీపకాంతుల నడుమ సుందరంగా అలంకరించిన వేదికపై అయ్యప్ప స్వామి, ఇతర దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. పడిపూజ కార్యక్రమానికి అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు వేలాదిగా తరలివచ్చి భక్తి పారవస్యంతో తరించారు. మొగల్రాజ్పురం బందెలదొడ్డి సెంటర్ శివాలయం దగ్గర నాగేంద్రబాబు ఆధ్వర్యంలో నిన్న రాత్రి అయ్యప్పస్వామి పడిపూజ మహోత్సవం కన్నుల పండుగ జరిగింది. చిడతల అప్పారావు గురుస్వామిచే పడిపూజ మహోత్సవం జరిగింది. కుంభబాల సతీష్ గురుస్వామిచే భజన కార్యక్రమం నిర్వహించారు. విద్యుత్ దీపకాంతుల నడుమ సుందరంగా అలంకరించిన వేదికపై అయ్యప్ప స్వామి, ఇతర దేవతామూర్తుల విగ్రహాలను ప్రతిష్ఠించి పూజా కార్యక్రమాన్ని నిర్వహించారు. తొలుత గణపతి, కుమారస్వామి మెట్ల పూజ చేశారు. అనంతరం స్వామివారికి పంచామృతం, కుంకుమ, చందనం, పసుపుతో అభిషేకం చేశారు. మహామంగళ హారతితో పూజా కార్యక్రమాన్ని ముగించారు. స్వాములు ఆలపించిన గీతాలు ఆకట్టుకున్నాయి. ఆ ప్రాంతమంతా ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. అయ్యప్ప నామస్మరణతో మారుమోగింది. వేలాది మంది భవానీలు, అయ్యప్పలు భజన కార్యక్రమానికి తరలివచ్చారు. పడిపూజ కార్యక్రమం అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా నాగేంద్రబాబు మాట్లాడుతూ తొలిసారి అయ్యప్ప స్వామి పడిపూజ కార్యక్రమాన్ని నిర్వహించామని, అయ్యప్పలు 100 సంఖ్యలో పాల్గొన్నారని చెప్పారు. స్వామి దయతో ప్రతి సంవత్సరం నిర్వహించాలనుకుంటున్నట్లు తెలిపారు.
గురుస్వామి వచ్చేసి చిడతల అప్పారావు గారు, రాము గారు వచ్చేసి భజన కార్యక్రమాలు నిర్వహించేవారు. వాళ్ళ ఆధ్వర్యంలో మేము పడిపూజ తొలిసారిగా మేము పెట్టుకున్నాము. అంతా బాగా జరిగింది. జనాలు అందరూ బాగా వచ్చినారు.
అది ఎన్ని సంవత్సరాలు?
మేము అనుకున్న దానికన్నా ఎక్కువ మంది వచ్చారు. భిక్ష భజన పెట్టుకున్నాం మేము. భిక్ష భజన కూడా చాలామంది వచ్చారు. 500 మంది పైనే వచ్చారు. ఇలా జరుపుకోవాలని మేము మళ్ళీ కోరుకుంటున్నాము
ప్రతి సంవత్సరం
అది ఎన్ని సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నారు?
ప్రతి సంవత్సరం.
ఎప్పటి నుంచి నిర్వహిస్తున్నారు? ఇలా ఎన్ని సంవత్సరాల నుంచి?
మేము గత 10 సంవత్సరాల నుంచి అనుకుంటున్నాము, కుదరట్లేదు. ఇదే తొలిసారిగా మేము పెట్టుకుంటున్నాము.
చాలా విజయవంతమైంది.
చాలా విజయవంతమైంది మాకు. ఇలాగా మళ్ళీ పెట్టుకోవాలని మేము కోరుకుంటున్నాము.
స్వామి శరణయ్యప్ప స్వామి. మేము ఇక్కడ శివాలయం ఎదురు పడిపూజ పెట్టుకున్నాము. నాగేంద్రబాబు జనరల్ స్టోర్స్ మా అన్నయ్య గారు, మీ అందరం కలిసి తొలిసారిగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. చాలా విజయవంతంగా జరిగింది. సుమారు 500 మంది భక్తులు పైగా వచ్చారు. ఇలా ప్రతి సంవత్సరం పెట్టుకోవాలని కోరుకుంటున్నాము.
అయ్యప్ప స్వామి కృప ఉండిద్ది.
అయ్యప్ప స్వామి కృపతో. గురుస్వామి వచ్చి చిడతల అప్పారావు స్వామి, వాళ్ళ తమ్ముడు వచ్చి సాయి స్వామి, హరిస్వామి గారు వచ్చి వాళ్ళ గురువు గారు.
భజన.
భజన కార్యక్రమం భక్త బృందం వాళ్ళు చాలా విజయవంతంగా చాలా బాగా జరిగింది.